హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మొన్న షార్ట్ వీడియో పెట్టినా కదా, చిన్న బర్త్డే ఫంక్షన్ ఉంటే అటెండ్ అయినాం. ఇంకా అక్కడి నుంచి అంటే విలేజ్కి వెళ్ళినాం అనమాట. అత్తమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళాలని ఇంటికి వెళ్దామని అడిగిన, సరే అని ఇంటికి వెళ్ళినాము. సో మళ్ళీ ఇంకా పరకాలకు వచ్చేంత వరకు ఈ vlog అనేది ఉంటుంది. ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నాకు ఇద్దరు అన్నయ్యలు అని తెలుసు కదా మీకు. చిన్న అన్నయ్య వాళ్ళ అంటే చిన్న వదిన వాళ్ళ తమ్ముడి పాపది బర్త్డే అనమాట. ఫస్ట్ ఆయన రానన్నారు, కుదరదని చెప్పి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ టైం అత్తమ్మని హాస్పిటల్ వెళ్ళే ప్రోగ్రామ్ కన్ఫర్మ్ అయిన తర్వాత సరే అని ఇంకా ఇక్కడికైతే అటెండ్ అవ్వడానికి వచ్చినాం అనమాట. ఇంకా ఇటు నుంచి ఇటు అయితే ఇంకా విలేజ్కి వెళ్తాను. రిటర్న్లో అయితే ప్రిన్సీ తెగ అల్లరి చేస్తుంది. అన్నయ్య వాళ్ళు వెళ్తా అంటే, పెద్ద అన్నయ్య వాళ్ళు వెళ్తా అంటే మామ మామ అని ఏడ్చింది అనమాట చాలాసేపటి వరకు. ఫైనల్లీ ఇంకా విలేజ్కి అయితే రీచ్ అయినాం. ఇంకా రాగానే పిల్లలంతా రోడ్ పైన ఆడుతున్నారు, వెదర్ అంతా కూల్గా ఉన్నది. ఇంకా అహాన్ చెప్తున్నాడు అనమాట, నా పన్ను ఊడింది అని. అదొక సంబరం ఎందుకో చిన్నప్పుడు అయితే. అంతేకాకుండా మస్తు టైం పాస్ అయ్యేది చెప్పాలంటే. ఇంకా మన పేరెంట్స్ చెప్తారు కదా, అద్దద్దు నాలుకతోని అద్దితే పళ్ళు వంకర వస్తాయి, కొత్తగా వచ్చేవి అని చెప్తుంటారు. అట్లా చెప్తా అంటే ఇంకా కావాలనే మళ్ళీ అదే చేయాలనిపించేది, వాళ్ళు ఏదైతే వద్దంటారో అదే చేయాలనిపించేది. అట్లా మస్తు టైం పాస్ అయ్యేది. ఇదంతా ఒక రకమైన చైల్డ్హుడ్ మెమరీస్. ఇంకా అక్క వాళ్ళు వచ్చేటప్పుడు జామకాయలు తెస్తే తింటున్నారు పిల్లలైతే. ఇంకా ఈవినింగ్ టైంలో ఫ్రెష్ అప్ అయ్యి అంతే, ఎక్కువ vlog అయితే షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అత్తమ్మనైతే హాస్పిటల్ తీసుకెళ్తున్నాం. అయితే మార్నింగ్ ఎర్లీ టైం కొంచెం స్టార్ట్ అయితే అహాన్కి స్కూల్కి అందేలాగా రావచ్చు అని చెప్పిండు అనమాట. హన్మకొండ వరకు మేము వెహికల్లో వస్తే హన్మకొండ నుంచి ఇంకా బస్సులో పంపిస్తా అని చెప్పిండు. సో నేను కూడా అహాన్కి లాస్ట్ ఇయర్ చాలా అటెండెన్స్ అనేది తక్కువ వచ్చింది, ఈసారి అయినా రెగ్యులర్గా పంపించాలి, ఎలాగో వెళ్ళడమే కదా, అదేదో కొంచెం ముందుగా స్టార్ట్ అయ్యి వెళ్దాం అన్నట్టుగా ఇంకా రెడీ అయినాం. అయితే విలేజ్కి వచ్చిన ప్రతిసారి నేను అనుకునేది ఏంటంటే, ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ బాగా పూస్తాయి చెట్లు అయితే, రోజ్ వాటర్ తయారు చేసుకుందామని ఎప్పుడు అనుకుంటున్నా, అసలు కుదరట్లేదు. ఇంకా అక్కడ నిల్చునేసరికి నాకు ఆ ఫ్లవర్స్ కనిపించినాయి, ఇంకా వెంటనే తెంపేసిన. ఇంకా దాంతో పాటుగా డైవర్షన్ స్టార్ట్ అయిందనమాట. పుదీనా గుర్తు చేసేసరికి సరే ఇంకా పుదీనా కూడా చాలా ఫ్రెష్గా ఉన్నది, ఇంకా కొత్తగా వర్షాలు పడుతున్నాయి కదా, అట్లా మంచిగా వచ్చినాయి ఆకులు అయితే. సరే ఇంకా పుదీనా రైస్ ఈ మధ్య కొంచెం ఎక్కువ చేసుకున్నాం 2-3 టైమ్స్. సో అవసరం ఉంటుంది లంచ్ బాక్స్కైనా అన్నట్టుగా ఇంకా ఆహానికి చేయడానికి ఈజీ అవుతుంది కదా, అట్లా పుదీనా తెంపిన. ఆ తర్వాత అత్తమ్మ గోంగూర గుర్తు చేసింది, గోంగూర తీసుకెళ్ళ రాదరా పచ్చడి చేసుకోవచ్చు కదా అంటే సరే అని ఇంకా ఆయన అన్నాడు. మళ్ళీ గోంగూర తెంపుతుంది అనమాట అత్తమ్మ. ఇట్లా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మైండ్ డైవర్షన్ అయిందనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆషాఢ మాసం అనేది మనకు స్టార్ట్ అయిపోయింది కదా, ఇది మైదాకు తెంపుకొని పెట్టుకుందాం. నా చేతి వేళ్ళు కొంచెం పగుళ్ళు వస్తాయి అనమాట. ఈ మన బోళ్ళు తోమే స్టీల్ది ఉంటుంది కదా స్క్రబ్బరు, దానివల్ల నాకు అస్సలు పడట్లేదు. నేను ఎక్కువ యూజ్ చేయను, ఒక్కసారి 2 సార్లు యూజ్ చేసినా కూడా నాకు చేతి వేలు పగుళ్ళు వస్తాయి. కొంచెం బాడీలో హీట్ అనేది తీసేస్తుంది, పగుళ్ళు కూడా నయం చేస్తుంది గోరింటాకు పెట్టుకుంటే. అందుకోసమని ఇంకా మైదాకు కూడా తెంపుకుందాం అనిపించింది, అందుకోసం అయితే ఇక్కడ తెంపుతానమాట. ఈ చెట్టు చాలా పెద్దగా ఉండే, అత్తమ్మ మొత్తం కొమ్మలన్నీ తీసేసిందంట. ఎందుకంటే ఈ పక్కన కొన్ని చెట్లు ఉన్నాయి, రోసు ఇంకా మిగతా చెట్లు ఉన్నాయి, వాటన్నిటికీ అడ్డం అవుతుంది, ఎక్కువ అవసరం లేదు కదా అన్నట్టు కట్ చేసిందంట కొమ్మల్ని. దానివల్ల కొత్త చిగుర్లు వచ్చినాయి. అట్లా నాకు తెంపడానికి చాలా తక్కువ టైం పట్టింది, ఈజీగా అయిపోయింది.
ఇంకా పక్కన పిన్ని వాళ్ళ ఇంటి ముందు కూడా చాలా పెద్ద చెట్టు ఉంటుంది. ఇక ఇక్కడ మైదాకైతే ఇంకా మనకు సరిపోతుందని ఒక కవర్లో తెంపేసుకున్నా. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మనకు వచ్చిన ఐడియా ఏంటి అంటే మందార పూలు. చెట్టు నిండా పూలు పూసి కనిపించింది. అసలు hair care తీసుకుందామంటే అస్సలు వీలు పడట్లేదు. ఎప్పుడో 8 years back తీసుకున్న hair care ఇంతవరకు అసలు జుట్టును అసలు ఏమాత్రం కేర్ చేసింది లేదు. ఈ సమ్మర్లో అనుకున్నా కానీ అసలు కుదరలేదు. ఇప్పుడు ఇంకా కనిపించేసరికి తీసుకెళ్దాం అన్నట్టుగా తీసుకెళ్తానా. ఫ్లవర్స్ ఇంకా కొన్ని మొగ్గలు కూడా తెంపుతానా. ఇప్పుడు పూలు అంటే కొన్నే వస్తాయి, ఇంకా మళ్ళీ మొగ్గలు తీసుకెళ్దాం అనుకోండి అది నెక్స్ట్ డే కూడా పూస్తాయి. సో అందుకోసమని కొంచెం మన క్వాంటిటీ ఎక్కువ అవుతుంది కదా అని కొన్ని మొగ్గలు కూడా తెంపిన. మందార పూలతోని ఆయిల్ కానీ hair mask కానీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా ప్రాసెస్ ఏంటి, నేను ఎట్లా చేస్తా అనేది. జుట్టు కోసం ప్రత్యేకంగా భూమి మీద పుట్టిన చెట్లలో ఈ మందార ఒకటంట, అంత బాగా పనిచేస్తుంది మన హెయిర్ ట్రీట్మెంట్కి అయితే. ఇంకా డీటెయిల్గా అయితే నేను షార్ట్ వీడియోలో ప్రాసెస్ చెప్తూ మీకు అప్లోడ్ చేస్తా. ప్రతి ఇంటికి మందార చెట్టు అయితే ఖచ్చితంగా ఉండాలి మన hair care కోసమైనా కూడా. మన ఇంటి ముందు కూడా ఉండేది, కానీ అప్పుడు వేరే చెట్లు అంటే చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అక్కడ కూరగాయలు పెట్టిళ్ళు అనమాట. అట్లా నీడ పడుతుందని అప్పుడు తీసేసిళ్ళు. ఇంకా తర్వాత లేదు, మామయ్య చనిపోయినప్పుడు అది మొత్తం చెట్లన్నీ క్లీన్ చేసేసరికి పోయింది. ఇంకా నెక్స్ట్ టైం అయితే పెట్టాలి ఒక మందార చెట్టు అయితే. చాలా బాగా పూసేది. మీరు లాస్ట్ అప్పట్లో నా వ్లాగ్స్లో చూస్తే మీకు తెలిసేది. పూజ కోసం నేను వచ్చేటప్పుడు మందార పువ్వులు మొగ్గలు అన్నీ తెంపుకొచ్చుకునేది. ఇప్పుడు ఏంటంటే నేను ఆకులు తెంపుతున్నా కదా, ఆకులేమో hair mask కోసం అని తెంపుతున్నా. సో ఇదంతా షెడ్యూల్ అయితే బాగానే పెట్టుకున్నా, చూడాలి ఇవన్నీ నేను పనులు చేస్తానా లేదా, తీసుకువెళ్ళడం వరకేనా అనేది. ఇంకా ఫైనల్లీ ఇంకా ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఎప్పుడూ చెప్పింది అత్తమ్మ చిక్కుడుకాయలు ఉన్నాయని, ఇంకా అది గుర్తు చేస్తే ఇచ్చిందనమాట. చిక్కుడుకాయలు అంటే ఎండిన చిక్కుడుకాయలు, చిక్కుడు గింజలతోని గుడాలు కానీ ఇంకా పప్పు కానీ చేసుకొని అప్పలు కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. సో అవి కూడా ప్యాకింగ్ చేసి ఇంకా కార్లో అయితే పెట్టేసినాము. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. హాస్పిటల్కి బావ కొంచెం ఆగి వస్తా అని చెప్పిండు అనమాట. ఈయన ఎలాగ వెళ్తున్నాడు కదా, వెళ్ళి నెంబర్ తీసుకొని ప్రాసెస్ చేసే అంతలో కొంచెం వర్క్ ఉంటే ఇంకా చూసుకొని వస్తా అని చెప్పిండు. సో ఇంకా అత్తమ్మ మాతోనే ఇంకా స్టార్ట్ అయ్యి హాస్పిటల్కి అయితే వెళ్తాను. ప్రిన్సీ అయితే అంతసేపు ఒకటే ఆట, అసలు మామూలుగా ఆడలేదు. ఇంకా వెళ్తానమని తెలిసేమో ఆమెకి. ఇంకా వాళ్ళ నాన్న వెళ్తున్నాడని వెళ్దాం వెళ్దాం అని చెప్తాను అనమాట. బాయ్ చెప్తుంది ఇంకా అందరికైతే. సో ఫైనల్లీ ఇప్పుడు మేమైతే హన్మకొండ బస్ స్టాండ్కి రీచ్ అయినాము. ఆహాన్కి కొంచెం వామిటింగ్ ఫీలింగ్ అనేది ఎక్కువ ఉంటుంది కార్లో ఉన్నప్పుడు, అందుకోసమని వాడికైతే ఫోన్ ఇస్తాం కాసేపు అయితే ఇంకా డైవర్ట్ అవుతాడు అన్నట్టుగా. దిగమంటే దిగట్లేదు, ఎందుకు ఎందుకు అంటున్నాడు అనమాట. వానికి అసలు తెలీదు, అంటే నాని మనతో పాటే వస్తుందేమో పరకాలకే వెళ్తున్నాం అనుకున్నాడు, కానీ మనం బస్సులో వెళ్ళాలి, ఇంకా చెకప్కి వాళ్ళు హాస్పిటల్ వెళ్తారని చెప్పిన తర్వాత ఇంకా అప్పుడు దిగిండు అనమాట.
అత్తమ్మ ఇంకా ఆఫ్టర్నూన్ వరకు హాస్పిటల్ చెకప్ వరకు ఉండి ఇంకా మంచిగా కార్లో వెళ్ళొచ్చు కదా, ఎట్లాగో లేట్ అయింది, స్కూల్కి అందుతారో అందరో అని చెప్తుంది అనమాట. కానీ ఈయనేమో ఇంకా హాస్పిటల్లో అంత చికాకు చికాలు అంత కన్వీనియంట్గా ఉండదు, అల్లరి చేస్తారు, మీరు వెళ్ళండి ఇంటికి, వెళ్ళిన తర్వాత స్కూల్ టైం అవ్వకుంటే స్కూల్కి పంపి, కొంచెం లేట్ అయితే పర్లేదు ఇంకా ఇంట్లోనే ఉండండి, ఫ్రీగా ఉండొచ్చు, ఇక్కడ ఇబ్బంది ఉంటుందని ఇంకా ఆయన బస్ ఎక్కిస్తున్నాడు అనమాట. నాకు కూడా కాసేపు ఉందాం అనిపించింది, అంటే ఇంకా వేరే ఏమైనా షాపింగ్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా ఆయన అట్లా అనేసరికి సర్లే ఒకవేళ వీలైతే ఆహాన్ని స్కూల్కి పంపించవచ్చు కదా, మనం వచ్చిందే ఆహానికి స్కూల్కి పంపించడానికి కదా అట్లా అని ఇంకా నేను ఫైనల్లీ ఇంకా బస్సులో అయితే ఇంటికి స్టార్ట్ అవబోతున్నా. హన్మకొండ బస్ స్టాండ్ అయితే చాలా చేంజ్ అయింది. ఇంతకుముందు ఇటు సైడ్ రేకుల షెడ్ ఇదంతా ఉండకపోయేది, అక్కడ వరకే ఉండేది. కొంచెం జనాల రద్దీ ఎక్కువ అవుతుందని బస్ స్టాండ్ని ఎక్స్టెండ్ చేసిల్లంట. సో ఇంకా అదే చూస్తానా, బస్సులో మనకు ప్రయాణాలు అయితే చాలా అంటే చాలా తక్కువగా చేతి వేళ్ళ పైన లెక్క పెట్టచ్చు. ఇంకా మనం ఇటు వెళ్ళినా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మనం బైక్ మీద కానీ కార్లో కానీ వెళ్ళడమే ఉంటుంది. ఎందుకంటే కంప్లీట్ జర్నీ అనేది బస్సులో మనకు జరగదన్నమాట. మధ్యలో దిగడాలు ఎక్కడాలు ఎక్కువ ఉంటుంది, దాంతోపాటుగా ఆటో జర్నీ ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు వేసుకొని ఇంకా కష్టం కదా, అందుకోసమని ఒంటరిగా అయితే ఇంకా ఎటు వెళ్ళలేదు, ఇంకా వెళ్ళలేము. ఎప్పుడు వెళ్ళినా ఇంకా ఈయనతోనే జర్నీలు అనేవి జరుగుతాయి మ్యాక్సిమము. సో ఫైనల్లీ ఇంకా మనకైతే అక్కడ బస్ లేదు, కాసేపు వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత బస్ అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత ఆయన మమ్మల్ని బస్ ఎక్కించేసిన తర్వాత ఇంకా ఆయన అయితే హాస్పిటల్కి వెళ్ళిల్లనమాట అత్తమ్మతో కలిసి. సో ఇట్లా మా ప్రయాణం అయితే ఇంకా బస్ వరకు వచ్చేసింది. పరకాల బస్ అయితే ఎక్కి కూర్చున్నాము. అసలు ఫస్ట్ సీట్ దొరకలేదు, ప్రిన్సీ ఉంది కదా పాప ఉందని ఇంకా మనకి ఒకళ్ళు సైడ్ ఇచ్చిల్లనమాట. సో అట్లా కూర్చున్నా, కానీ అహాన్ని ఎక్కడ కూర్చోబెట్టాలో నాకు అసలు అర్థం కాలే. అందుకోసమనే పిల్లల్ని తీసుకుని బస్సులో జర్నీ చేయాలంటే నాకు కొంచెం భయంగా ఉంటుంది, టెన్షన్ ఉంటుంది అనమాట, ఎట్లా ఎట్లా అనేది. కొంచెం పెద్దగా అయితే ఇంకా నో ప్రాబ్లం, మంచిగా మనం సెట్ చేసుకోవచ్చు. ఇంకా అహాన్ వినడు, పక్కన కూర్చోమన్నా కూడా. ఫైనల్లీ పక్కన ఆంటీ నా దగ్గర కూర్చోబెట్టుకుంటారా అమ్మ అని తీసుకున్నది. ఇంకా వాడికి వెనకాలనే కదా అని కన్విన్స్ చేస్తే విన్నాడు. సో ఫ్రెండ్స్ ఇది vlog అయితే ఇంక ఇంటికైతే మేము రీచ్ అయిపోయినాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.